Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను కొబ్బరి రొట్టె వేస్తున్నాను. ఇది ఈవినింగ్ స్నాక్గా వేస్తున్నాను అనమాట. దానికి నేను మధ్యాహ్నం 1 గంట టైంకి నానబెట్టాను. ఏంటంటే ఒక కప్పు మినపప్పు, 2 కప్పులు బియ్యం నానబెట్టాను. దానిలోకి ఒక అరకప్పు పచ్చి కొబ్బరి తురుము కానీ ఎండు కొబ్బరి తురుము కానీ ఉంటే బాగుంటుంది. అయితే మీకు ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోండి. నేనైతే నాకు ఎండు కొబ్బరి తురుము ఉంది కదా, అందుకని అది తీసుకున్నాను. ఒక కప్పు మినపప్పుకి 2 కప్పులు బియ్యం వేసుకోవాలి, అరకప్పు కొబ్బరి వేసుకోవాలి. కొలతలు అయితే ఇలా తీసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, మనకి తగినంత ఉప్పు వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. అంటే కొబ్బరి తురుము వేసిన తర్వాత మిక్సీ పట్టకూడదు. ముందు మినపప్పు, దానిపైన బియ్యం వేసి మిక్సీ పట్టుకుని, బరకగా మిక్సీ పట్టుకుని దానిలో చక్కగా మనం కొంచెం జీలకర్ర, అరకప్పు కొబ్బరి కలుపుకొని మనం ఆ బ్యాటర్ తయారు చేసుకుని, ఆ బ్యాటర్ ఎలా ఉండాలంటే పెరుగు కన్సిస్టెన్సీలో ఉండాలి. ఆ బ్యాటర్ తయారు చేసుకున్న తర్వాత దాన్ని ఒక పక్కన మూత పెట్టి ఒక అరగంట అట్టే పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మనం హాఫ్ అన్ అవర్ తర్వాత అన్నా వేసుకోవచ్చు, 1 అవర్ తర్వాత అన్నా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. కాకపోతే ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ అయితే మాత్రం ఆ బ్యాటర్ని పక్కన పెట్టి ఉంచాలి. ఓకేనా? ఇప్పుడు నేను మిక్సీ పడుతున్నాను చూడండి. ఏమేమి వేసానంటే మినపప్పు, దానిపైన బియ్యం, దానిపైన కొంచెం ఉప్పు, కొంచెం వాటర్ వేసి మిక్సీ పడుతున్నాను అనమాట. మా ఫాల్కను బయటకు పంపించమని ఒకటే పేచీ పెడుతుంది. బయట ఆడుకుంటాను అని చెప్పేసి పంపించమని గొడవ చేస్తుంది. అందుకే ఆ పేచీలు అవి. చూడండి, బ్యాటరు మిక్సీ పట్టేసిన బ్యాటరు ఒక డేక్షాలో వేసాను. దానిలో మనం కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ కప్పు కొబ్బరి తురుము వేసుకుందాం.
ఇది ఎండు కొబ్బరి తురుము, అది ఒక అరకప్పు. అంటే మనం మినప్పప్పు ఎంత తీసుకున్నామో దానిలో సగం వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు 10 నిమిషాలు అయింది నేను పిండి నానబెట్టి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తాల్సి పెట్టి రొట్టె వేయడం చూపిస్తాను. ఇది చాలా ఆరోగ్యకరమైన రొట్టె. పూర్వకాలంలో తరచుగా పెద్దవాళ్ళు చేసి తింటూ ఉండేవారు, ఇంట్లో పిల్లలకు కూడా పెడుతూ ఉండేవారు అనమాట. ఎందుకంటే చక్కగా ఎముక బలానికి పనిచేస్తుంది అని చెప్పేసి, శక్తి ఇస్తుంది అని చెప్పేసి ఈ రొట్టె వేస్తూ ఉండేవారు. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా చేసుకుని తిని బాగుంటే కామెంట్ చెయ్యండి.
తర్వాత రెసిపీ మీరు చేసుకుని తిన్న తర్వాత నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? దీనికి మనం ఎంత ఆయిల్ వేసినప్పటికీ కూడా అది ఆ రొట్టె కాలడానికి తగిన అంత ఆయిల్ మాత్రం ఉపయోగించుకుని మిగతాది వదిలేస్తుంది అనమాట. మొత్తం ఆయిల్ అంతా పీల్చుకోదు. దీనిలో స్పెషల్ అదే. చాలా నాకు ఆశ్చర్యమే అనిపిస్తుంది. మనం ఎంత వేసినా దానిలో అది కాలడానికి సరిపడా మాత్రమే ఉపయోగించుకుంటుంది, మిగిలిన ఆయిల్ అడుగు నుండిపోద్ది అనమాట. కంపల్సరీ నేనైతే రొట్టె వేయడానికి ఇది ఇలాంటి లోతుగా ఉన్న తాలసీయే పెడతానమాట. ఆ రొట్టె షేపు బాగుంటుంది, తర్వాత ఆయిల్ ఏమన్నా మిగిలితే కూడా అది అడుక్కి దిగిపోద్ది ఇలాంటి తాలసీ వల్ల. మరి మామూలు తాలసీలో వేస్తే ఎలా ఉంటుందో నాకు అంత ఐడియా లేదు, కానీ ఈ రొట్టె వేయడానికి మాత్రం ఇలాగ లోతుగా ఉండే తాలసీ ఉపయోగిస్తాను నేను. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టాను నేను, హైలో పెట్టలేదు, లోలో పెట్టలేదు, మీడియంలో పెట్టాను. పెట్టి ఇలా కంపల్సరీ పైన మూత పెట్టేసి దాన్ని ఒక 5 నిమిషాలు కానీ కొంత టైము దాన్ని అలాగ వదిలేస్తే రొట్టె మంచిగా కాలి చక్కగా తిరగేయడానికి వీలుగా ఉంటుంది. అంచులు వెంబడి రెడ్ కలర్ వచ్చింది అంటే మనం రొట్టె తిరగవేసుకోవడానికి రెడీ అయిందని తెలుసుకోవచ్చు. రొట్టె వెనక్కి తిప్పిన తర్వాత కూడా ఒక 5 నిమిషాలు ఇలా మూత పెట్టేసి అలా ఉంచుకోవాలి. చూడండి, ఫ్లేమ్ చూడండి, మీరు గమనించండి, మీడియంలోనే ఉంది. చూడండి, రెండు వైపులా కాలిపోయింది ఈ రొట్టె. మనం తీసేద్దాం. ఒక ప్లేట్లోకి తీసేసుకుని వేరే రొట్టె వేసుకోవడానికి కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుని దానిలో మనం తీసుకున్న గరిటతో 4 గరిటలు పిండి వేసుకుంటే అంత పెద్ద రొట్టె చక్కగా రెడీ అవుతుంది అన్నమాట. మధురం అనే మాటకి అర్థం ఏంటో ఈ రొట్టె తింటే తెలుస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది, అంత మధురంగా ఉంటుంది అన్నమాట ఈ రొట్టె. తప్పనిసరిగా చేసుకుని తిని బాగుంటే వీడియోకి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. తప్పనిసరిగా మర్చిపోకుండా చేసుకోండి. చూడండి, ఈ రొట్టె స్పెషాలిటీ ఏంటంటే ఒకసారి చూపిస్తాను చూడండి. మనం ఎంత ఆయిల్ వేసినా సరే దానికి అవసరమైనంత మాత్రమే తీసుకుని, చూసారా దాంట్లో ఇంకా మిగిలిపోయింది. అలాగా ఆయిల్ అబ్జర్వ్ చేసుకోదన్నమాట. దానికి ఉడకడానికి సరిపడా మాత్రమే తీసుకుంటుంది. తర్వాత మిగిలింది అలా ఉంచేస్తుంది అనమాట. కనిపిస్తుంది కదా, అది ఆయిల్ అలా ఉండిపోద్ది అనమాట. అందుకని మనం ఆయిల్ ఎక్కువ వేసాము ఇది ఎక్కువైపోద్ది అని ఆలోచించాల్సిన అవసరం లేదు. మిగిలిన పిండి కూడా వేసేస్తాను. అందుకే మనం ఎంత ఆయిల్ వేసినా అది ఉడకడానికి సరిపడా మాత్రమే తీసుకుంటుంది, ఇంకా మిగిలింది అలా ఉంచేస్తుంది అనమాట. మీకు ఇక్కడ మనీ ప్లాంట్ చూపిస్తున్నాను చూడండి. ఒక చిన్న వాల్ బకెట్లో వేసాను. వేసి ఎలాగా చాలా పాకుతుందో చూడండి. ఈ మధ్య మధ్యలోనూ ఈ ఒక చిన్నపాటి గాజు బుడ్డీలు ఉన్నాయి కదా, వాటిల్లో కొద్దిగా నీరు వేస్తే ఈ పాకే క్రమంలో ఒక్కొక్క చోట వేర్లు వస్తాయి. ఆ వేర్లని ఆ నీటిలో పెడితే, మనం ఒక వేరు నీటిలో పెట్టినా సరే మొక్క హెల్తీగా ఇలాగ మనం ఎంత దూరం పాకించినా సరే చక్కగా అలా హెల్తీగా పాకుతుంది అనమాట.